నమస్తే, పిఎస్ న్యూస్ కి స్వాగతం. ధర్మవరంలో VRA లు తలపెట్టిన నిరసన కార్యక్రమానికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు తుంపర్తి పరమేష్ పాల్గొన్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ముందర VRA ల డిమాండ్లకు హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు వారిని విస్మరించడం బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేలుకొని వారికి న్యాయం చేయాలని, లేదంటే VRA ల పోరాటానికి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ఉంటుందని, అలాగే ఈ విషయం పీసీసీ అధినేత్రి షర్మిలమ్మ దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి వారికి న్యాయం చేస్తామని తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా వెట్టి అది గవర్నమెంట్ ఆఫీసులో వెట్టి చాకరీ చేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైనా ఉన్నారని చెప్పంటే అది విఆర్ విఆర్ఎల్ అని చెప్పని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకనంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి ఆలోచించాలా, ఎలక్షన్స్ ముందర వీళ్ళందరికీ కూడా మీకు అది చేస్తాం, ఇది చేస్తాం, న్యాయం చేస్తామని చెప్పిన అంతా కూడా చెప్పిన వ్యక్తులే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మోదీ గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, వీళ్ళు ముగ్గురు కూడా వీళ్ళందరికీ కూడా హామీలు ఇచ్చిన పరిస్థితి వాస్తవమైన మాటే. కాకపోతే సంవత్సరం ఒకటిన్నర సంవత్సర కాలం అయితాన్న కూడా వారికి ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో కూడా వీళ్ళంతా విఫలమైనారు కూటమి ప్రభుత్వం అని చెప్పని మేము కాంగ్రెస్ పార్టీగా ఇవాళ మేము సంపూర్ణమైన మద్దతు వీఆర్ఏలందరికీ కూడా ఇస్తా ఉన్నాము. ఎందుకనంటే ముఖ్యంగా వాళ్ళ న్యాయబద్ధమైన డిమాండ్ ఏదైతే ఉందంటే వీఆర్ఏ పే ఆఫ్ స్కేల్ అనేది మనిషికి రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం ప్రకారం కనీస వేతనం అన్నది గౌరవము. వీళ్ళు ఉడతా భక్తిగా పదివేల రూపాయలు ఇచ్చి ఈ రోజు వాళ్ళతో వెట్టి చాకరీ చేపించినటువంటి పరిస్థితి. మా సోదరుడు మధు గారు చెప్పినట్టు ఎవరైనా నికర నికరంగా పని చేస్తున్నారని చెప్పంటే అది ఒక్క వీఆర్ఎల్ఏ ఆఫీసుల్లోనూ, వీఆర్ఎల్ లేని ఆఫీసులు ఎక్కడ కూడా కార్యాలయాల్లో పనులు జరిగే పరిస్థితి లేదు. మీ అందరికీ ఎట్టి చాకరీ చేస్తూ ఉన్నారు. ఆర్డీఓ గారికి కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, vro గారు కావచ్చు, ఆర్ఐ గారు కావచ్చు, వీళ్ళందరికీ సేవలు చేస్తున్నటువంటి వ్యక్తులకు మాత్రము నిరాదరణకు గురైపోయి ప్రభుత్వ పరంగానే వాళ్ళు శాశ్వతమైనట్టు కాబట్టి వాళ్ళకి గౌరవ వేతనం కింద పదివేలు కాకుండా చట్టబద్ధతగా ప్రభుత్వ లెక్కల ప్రకారము ఏదైతే ఉందో కరెక్ట్గా ఇవ్వాల్సినటువంటి జీతాన్ని ఇవ్వాలని చెప్పని చెప్పని ఈ సందర్భంగా మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. ఇక మరొక విషయం, అర్హులైన వీఆర్ఏలందరికీ అటెండర్లుగా కావచ్చు, రకరకాల ఉన్నటువంటి వాళ్ళకు అనుకూలమైనటువంటి అవి ఏవైతే ఉన్నాయో వాటికి ఇచ్చి సహకరించాలని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఇంకోటి అంటే కారుణ్య నియామకం అనేది వయసుతో సంబంధం లేకుండా పని చేసిన వ్యక్తి జీవితాంతం చనిపోయేంత వరకు పని చేసి చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబానికి ఇవ్వడంలో వయసు ఆలోచించే పరిస్థితికి వస్తున్నారని చెప్పంటే మరి పని చేయించుకుంటున్న వ్యక్తితో వయసు అయిపోతేనే ఆ రోజే మీరు వద్దని చెప్పొచ్చు కదా.
పని అయితే మాత్రం చనిపోయేంత వరకు చేయాలా? మరి కారుణ్య నియామకాల మీద నియామకం చేయమంటే మాత్రం వయసు అయిపోయిన తర్వాత కాదు అనే పరిస్థితి వచ్చినారు. కాబట్టి కాబట్టి దీనిపైన congress పార్టీ ప్రభుత్వం ఎప్పటికీ కూడా మీకు అండగా ఉంటుంది. congress పార్టీ తరఫున మేము ఎప్పటికీ కూడా మీకు మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై congress.
మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా టచ్ చేయండి.